Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విజయ్ కుమార్ గారు మూడో సెషన్లో మాట్లాడినటువంటి ఆ యొక్క మాటలో ఆంజనేయులు గారు ఇంకా అబ్రహాం గారని ఒక దైవజనుడు మాట్లాడినటువంటి మాట ఈరోజు ధ్యానిద్దాం. తను మాట్లాడినటువంటి మాట యెషయా గ్రంథం నలభై మూడు పదిలో ఏమన్నాడో ఒక్కసారి ఆ యొక్క మాటలను మీరే వీక్షించండి.
మార్చుకుంటాను. నేను యేసుక్రీస్తు దేవుడే అని ఒప్పుకుంటాను. అయితే దేవుడే అని ఒప్పుకున్నప్పుడు ఎలా దేవుడు అని నాకు లేఖనం ఒకటి అడ్డం వచ్చింది. ఏ లేఖనం అంటే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పది వచనం అడ్డం వచ్చింది. చూడండి ఒక్కసారి దయచేసి. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు అన్నాడు. అంటే నాకు ముందుగా ఏ దేవుడు లేడు, నా తర్వాత కూడా ఏ దేవుడు ఉంటాడా ఉండడా? దేవుడు ఉంటాడు అంటే ఉంటాడు, ఉండడు అంటే ఉండడు. ఆయన ఉంటాడన్న తర్వాత ఉన్నాడు అనుకోండి, ఆయన దేవుడే కాదు. అర్థమైందా? ఉంటాడన్న తర్వాత ఉండడు అనుకుంటే ఆయన దేవుడే కానే కాదు.
విన్నారు కదా మిత్రులారా, ఆ యొక్క మాట తనకు వచ్చినటువంటి సందేహం, నాకు ఈ యొక్క యేసు ప్రభుల వారు దేవుడా కాదా అని ఆ విషయాన్ని పక్కన పెడితే నాకున్న సందేహము ఆ యొక్క యెషయా గ్రంథంలో ఉన్నటువంటి మాటకు ఆ ఆ సందేహం నాకు నా మనసులో ఉన్నదని అడిగినప్పుడు అక్కడ ఎవరు కూడా సరైన జవాబు చెప్పలేదు. అయితే మిత్రులారా, ఈ యొక్క విజయ్ కుమార్ గారు మాట్లాడినటువంటి మాటలే కానీ లేకుంటే ఆ ఆయన పిలిచినటువంటి వ్యక్తులను బట్టి ఆలోచిస్తే అక్కడ సత్యాన్ని వివరించడానికి ఎవరిని పిలవలేదు, కానీ ఆ యొక్క ఆ త్రిత్వాన్ని ఎక్కువగా ఆ మాట్లాడే వారిని మరీ ఎంచుకొని పిలిచి ఉన్నారు. అయితే వారికి సమాధానం చెప్పేవారిని కూడా మరి సరైన సమాధానం చెప్పింటే చాలా బాగుండేది. అయితే అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు వీళ్ళు మాట్లాడలేక ఆ యొక్క మూడో సెషన్ చాలా సాదా సీదాగా ముగిసిపోయింది. ఆ యొక్క గొప్ప ఆ దేవుడి యొక్క శక్తిని వారు వివరించలేక ఆ దేవుణ్ణి ఆ యొక్క ప్రూవ్ చేయలేనటువంటి ఆ యొక్క స్థితిలో మాకు మాకు చాలా బాధ వేసింది. అయితే మిత్రులారా, ఒక్క దినంలో అలాంటి చర్చల్లో అనేక విధమైనటువంటి రెఫరెన్స్ చూపించి మాట్లాడగలిగినటువంటి అనేక మంది దైవజనులు ఉండే, కానీ అలాంటి వారిని ఎవరిని కూడా పిలవలేదు. కానీ కేవలం వీడియో రేటింగ్ పెంచుకోవడానికా లేకుంటే వీడియో వ్యూస్ పెంచుకోవడానికో ఆ యొక్క కార్యక్రమం జరిగినట్టుగా చాలా అనిపించింది. అయితే మిత్రులారా, ఈ నా యొక్క వీడియోను ఒకే రోజు అన్ని నా వీడియోలు పెంచుకోవడానికి నేను ఆ దేవుని కొరకు నేను ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తలేను. కానీ ఒక్కొక్క మాట చెప్పడం ద్వారా ఆ వీడియో లెంత్ పెరగదు, అందరి సమయం అమూల్యమైన సమయము, వారు అంత సమయాన్ని వెచ్చించారు కనుక ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం చెప్తూ వస్తున్నాను మిత్రులారా. వీడియో కొరకు నేను ఏమాత్రం నేను ఆ యొక్క వ్యూస్ కొరకు నేను చేయట్లేను. ఇంకో విషయం ఏంటంటే ఆ చాలా మంది డబ్బుల కొరకు ఆ యొక్క వీడియోలు ఫేమ్ అవడం కొరకు అని మాట్లాడుతూ ఉంటారు. మిత్రులారా, అది అంతకంటే సత్యమైన మాట కానే కాదు. మిత్రులారా, ఆ యొక్క సత్యాన్ని ఏ ఒక్కరు వినరా, ఆ యొక్క ఆ ఒక్కరైనా నా మనం వివరించేటటువంటి వాక్యాన్ని గ్రహించరా, ఆ దేవుని సన్నిధిని సత్యాన్ని గ్రహించరా అన్న తపన తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. మిత్రులారా, సత్యాన్ని గ్రహించండి. ఒక్కసారి ఆ యొక్క దేవుడు అనబడిన వారు ఎందరు, ఆ యొక్క దేవుడు ఎవరు, ఆ యొక్క సెషన్ కరెక్ట్ గా ఒకవేళ చర్చించి ఆ ఆ సమాధానం చెప్పింటే చాలా బాగుండేది. సరే, ఈ రోజు అబ్రహాం గారు మాట్లాడినటువంటి మాట మీరు విన్నారు. అయితే ఆ యొక్క దేవాది దేవుడు మాట్లాడినటువంటి మాట, నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత కూడా ఏ దేవుడు ఉండడు అని మాట్లాడిన మిత్రుల ఆ మిత్రులారా, ఆ యొక్క విషయము ఆ ఒక ఆ రెఫరెన్స్ చూసుకుందాం. అయితే ఆ ఆ యొక్క అబ్రహాం గారు మాట్లాడినటువంటి మాట ఏమన్నారంటే, దేవుడు ఆ మాట అన్నాడంటే ఇంకా ఉండడు, ఒకవేళ ఉన్నాడు అనుకో దేవుడు కానే కాదు. దేవుడు అంటే ఆడిన మాట తప్పదు, ఆయన చెప్పిన ప్రవచనము తప్పదు, ఆయన మాట్లాడిన మాట సరైనది అయి ఉంటేనే ఆయన దేవుడు అని. వాస్తవమే మిత్రుడా, అది దేవాది దేవుడు మాట్లాడినటువంటి మాట. వేరే ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడు కాదు, వేరే ఎవరైనా వస్తే అది దేవుడు కాదు, అది కుమారుడే కావచ్చు, అది తండ్రే కావచ్చు. విషయాన్ని ఫస్ట్ గ్రహిద్దాం. అయితే ఆ అర్థం చేసుకోవడానికి కొన్ని ఆ వాక్యాలను మనం ఒకసారి చూసుకుందాం. మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనం చదవమ్మా.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నువ్వు స్వల్ప గ్రామమైనను
బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము
పురాతన కాలము మొదలుకొని
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెనట. మిత్రుడా, ఈ యొక్క విషయం గమనించండి. మీరు మాట్లాడినటువంటి ఆ యెషయా గ్రంథంలో ఆ యొక్క మాట, నాకు ముందు ఎవరు లేరు, నాకు ఎవరు తర్వాత ఎవరు లేరు అన్నారు కదా. ఇక్కడ అదే ఆ యొక్క వాక్య లేఖనము పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం. పురాతన కాలం అంటే అర్థమైంది కదా. పురాతన కాలం అంటే ఆదియు, శాశ్వత కాలం అంటే అంతముయు. ఆయన ప్రత్యక్షమవుతూ వస్తున్నాడంట. ఆ యొక్క అనేక విధమైనటువంటి ఆ యొక్క అమూల్యమైనటువంటి ఆ యొక్క ఆనిముత్యాలైనటువంటి రెఫరెన్స్ ఎన్నో ఉన్నాయి మిత్రుడా. ఆ యొక్క విషయాన్ని గమనించండి. మీకు ఇంకొక విషయము యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై నాలుగు చూడమ్మా.
ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై నాలుగు.
నేను వారికి దేవుడను
నేను వారికి దేవుడను,
నేను దేవ్ నేను వారికి దేవుడనై ఉందును,
నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులగుదురు,
వారు నాకు జనులగుదురు. వారు మరి
వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చిన ఆ
మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధ నొందు బోధ నొందుదుము అని తమ పొరుగువానికి
బోధ నొందుదుమని తమ పొరుగువానికిని.
తమ సహోదరులకు గాని
ఆ అయితే అమ్మ ఆ ఒకసారి మరి ఎన్నడును యెహోవాను గూర్చిన బోధ నొందుదుమని తమ పొరుగువానికి గాని తన సహోదరునికి గాని ఉపదేశము చేయరు.
ఉపదేశ.
ఆ అబ్రామన్న ఒక్కసారి విషయం జ్ఞాపకం పెట్టుకోండి. మీరు అన్నారు కదా, నాకు ఇక్కడ నాకు ముందు ఎవరు లేరు, నా తర్వాత ఎవరు లేరు అని చెప్పిన మాట మీరు విన్నారు. అదే మీకా గ్రంథంలో ఏమంటున్నాడు? పురాతనమైన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షం అవుతూ వచ్చిండట. ఇక్కడ ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై నాలుగులో ఏమంటాడు? మరి ఎన్నడను యెహోవాను గుర్చిన బోధ నొందుదుమని తమ పొరుగువానికి గాని తన సహోదరులకు గాని ఉపదేశము చేయరట. ఆ యొక్క విషయాన్ని గ్రహించండి. ఇంకా అనేక విధమైనటువంటి రెఫరెన్స్ ఉన్నాయన్న. ఈ విషయాలు చాలా వివరించుకునేది ఉంది. ఈ యొక్క ఆణిముత్యాలు ఒక రోజుతో పోయేటివి కాదు. పరిశుద్ధ లేఖనంలో ఎన్నో రెఫరెన్స్ ఉన్నాయి. ఆ యొక్క ఆణిముత్యాలను ప్రతి ఆ ఒక వీడియోలో అందిస్తూనే ఉంటాను. అదేవిధంగా మన కృష్ణ బ్రదర్ ఒక మాట మాట్లాడినారు. ఏమనంటే, ఆది యందు దేవుడు ఉండెను, దేవుడు ఏమన్నాడంటే మానవుని మన స్వరూపంలో చేద్దామని అన్నాడు కదా. దేవుడు మన స్వరూపం అంటే అక్కడ ఎవరెవరు ఉన్నారంటే అక్కడ ముగ్గురు ఉన్నారు అని మాట్లాడినారు. కృష్ణన్న అయితే చాలా దారుణంగా మాట్లాడిండు. అయితే అక్కడ ముగ్గురు ఉన్నారు అని మాట్లాడు. మిత్రుడా, నువ్వన్న మాటకే ఒక మాట సరైనదే అయితే అక్కడ ముగ్గురు ఎవరెవరు ఉన్నారు మీ లెక్క ప్రకారంగా? యెహోవా దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, యేసు ప్రభుల వారు ఉన్నారు. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు, యెహోవా దేవుడు, ఆ యేసు ప్రభుల వారు ఉన్నప్పుడు ఆయన మానవుని మన స్వరూపంలో చేద్దామంటే ఆ యొక్క ఎవరి స్వరూపంలో మానవుడు ఉన్నాడు? యెహోవా దేవుడా? మహిమా స్వరూపంలో మానవుడు ఉన్నాడా? లేకుంటే పరిశుద్ధాత్మ ఆత్మ స్వరూపంలో మానవుడు ఉన్నాడా? మిత్రుడా, ఒక్క నిమిషం, ఒక ఒకసారి ఆ విషయాన్ని గ్రహించండి. ఆ విషయాన్ని గ్రహించిన తర్వాత మనం మాట్లాడితే చాలా బాగుంటది. ఆ దేవుని శక్తిని మనం ఎస్టిమేషన్ వేయగలమా? ఆ దేవుని శక్తిని, అంతటి గొప్ప దేవాది దేవుణ్ణి ఎంత చిలుకనగా, ఎంత చీపుగా మాట్లాడిస్తున్నాం మనము. ఆ ఆ విషయాలు మీరు మాట్లాడుతున్న మాటలను వింటుంటే, చూస్తుంటే భయంకరమైనటువంటి వేదన కలుగుతుంది మిత్రుడా. ఆ సత్యాన్ని గ్రహించండి. మోషే గారు దేవునితో మాట్లాడినప్పుడు ఆ మాటలు చదువుతుంటే ఆ యొక్క ఒళ్ళు గగ్గర పొడుస్తుంటది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంతో ఎంతో ఆ యొక్క ఆనందం కలుగుతుంది. దేవుడితో ముచ్చట, దేవుడితో సంభాషణ ఎంత మంచి ఆనందకరంగా ఉంటుందా, దేవుడి మాటలు ఎంత ఆనందకరమైనవా అనిపిస్తుంది. మీరు ఎంత చిన్నగా, ఎంత చీపుగా తీసేస్తున్నారండి దేవుణ్ణి. ఎంత నోటికొచ్చిన మాట.
మానవుడు ఏ పాటి వాడు, మానవుడు ఎందుకు పనికిరాని వాడని ఆ పరిశుద్ధ లేఖనంలో మానవుని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు మాట. కుక్కతో సమానము మానవుడు. అయితే కృష్ణ గారు మాట్లాడినటువంటి మాట, ఆ మాటకు ఒక్కసారి చూద్దామా? ఆ యొక్క దేవుడు ఎవరిని గురించి అక్కడ మాట్లాడిండు, ఎవరితో మాట్లాడాలనుకుండు, ఎవరి ముందు ఆ యొక్క ప్రతిపాదనను మొద ముందు పెట్టిండు అంటే అది చాలా మటుకు చాలా మందిలో ఒక్కొక్కరు ఒక్కొక్క మాటగా మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటికీ కూడా జవాబిస్తాను. దేవుడు ఆ యొక్క ఆ సత్యాలను బయలుపరుస్తా ఉంటాడు. యోబు గ్రంథం పదిహేను ఎనిమిది ఒకసారి చూడమ్మా, త్వర త్వరగా చూడండి అమ్మా, తొందర ఏం లేదు. యోబు గ్రంథం పదిహేను ఎనిమిది.
నీవు దేవుని ఆలోచన సభలో
నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా?
చేరి ఉన్నవాడా?
చాలమ్మా. అయితే ఇక్కడ దేవుని ఆలోచన సభలో నువ్వు చేరి ఉన్నవాడవా అని అడిగితే యోబు గారు దేవుని ఆలోచన సభలో లేరు, కానీ దేవునికి ఒక ఆలోచన సభ ఉన్నది మిత్రుడా, సత్యాన్ని గ్రహించు. ఆ ఆలోచన సభలో కొందరు ఆ యొక్క సభలో ఉన్నవారు, వాళ్ళు ఎవరు? ఆ విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ మనం గ్రహించకుండా ఆ యొక్క సభను, ఆ యొక్క దేవుడు ఉద్దేశించినటువంటి ఉద్దేశాన్ని, ఆయన ప్రతిపాదించినటువంటి ఆ యొక్క ఆ సందర్భాన్ని మీరు గ్రహించక ఎంతో చులకనగా మాట్లాడతాం. కీర్తనల గ్రంథం అందులో ఒక మాట, పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడట. పరిశుద్ధుల సభలో కీర్తనలో రాయబడి ఉన్నది, పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడట. ఎంత ఆ ఆ యొక్క ఆనిముత్యాలను వదిలేస్తా ఉన్నారు. పరిశుద్ధుల సభ ఒకటి ఉన్నది, సభా పర్వతం ఒకటి ఉన్నది. ఆ యొక్క ఆకాశము, మధ్యాకాశము, మూడవ ఆకాశము, వీటినన్నిటిని మనం గ్రహించవలసిన అవసరం లేదా? మనం ఏదో చిన్నగా కొద్దిగా తెలియగానే మనం దేవుడి గురించి మాట్లాడే అంతటి గొప్పవారం అయిపోయినామా? దేవుడిని గురించి మాట్లాడడము వేరు, దేవుడి గురించి విమర్శించడం వేరు. దేవుడి యొక్క గొప్పతనం గురించి మనం ఆ యొక్క మాట్లాడుకోవడము, దేవుని గురించి గొప్పతనం గురించి వివరించడము, దేవుని గొప్పతనాన్ని సువార్త ప్రకటించడము వేరు. కానీ ఆయనను విమర్శించడం ఎంతవరకు న్యాయం మిత్రుడా? సత్యాన్ని గ్రహించండి. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఒక మాట రాయబడి ఉంటుంది మిత్రుడా, ఒకసారి గ్రహిద్దాం. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది చూడండి అమ్మా.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదట. మరి ఎవరిని చూసిరు మిత్రులారా? ఆదాం గారు ఎవరిని చూసిరు? అబ్రాహాం గారు ఎవరిని చూసిరు? యాకోబు గారు ఎవరిని చూసిరు? ఆ ఇంతవరకు చూసిందంతా ఎవరిని? ఆ విషయాన్ని మనము ఫస్ట్ మొట్టమొదటిగా దేవుని యొక్క ఆ యొక్క ఆ మర్మాలను మనం తెలుసుకుంటే వీళ్ళు చూసింది ఎవరో మనకు తెలుస్తుంది మిత్రుడా. సత్యాన్ని గ్రహించండి. మానవుని సృష్టించాలన్న ఆలోచన దేవునిలో వచ్చినప్పుడే ఆ సభా పర్వతంలో, ఆ సభలో, ఆ యొక్క దేవదూతల ఆ యొక్క పర్వత ఆ సభలో దేవుడు ప్రతిపాదించినప్పుడు అక్కడ ఏమి జరిగింది? భూమిని ఆది కాండంలో రాయబడి ఉంటది, భూమి నిరాకారంగా ఉన్నది. దేవుడు భూమిని నిరాకారంగా చేసిండా, ఆకారంగా చేసిండా? ఆ విషయాన్ని కూడా పరిశుద్ధ లేఖనంలో పొందుపరచబడి ఉన్నది. నిరాకారంగా ఉన్నదా, ఆకారంగా ఉన్నదా? ఆకారంగా ఉన్న ఆ భూమి నిరాకారంగా ఎందుకు మార్చబడినది? దేవుడు ప్రతిపాదించినటువంటి ఆ ఉద్దేశాన్ని అక్కడ ఎవరు ఆటంకపరిచినారు? ఎవరు అపవాదిగా మారినారు? ఎవరు త్రోసివేయబడ్డారు? ఆ త్రోసివేయబడిన వారు ఆ భూమి మీద పడినప్పుడు భూమి నిరాకారంగా ఎందుకు మార్చబడినది? ఆ విషయాన్ని మనము ధ్యానిస్తే కదా మనకు అర్థమయ్యేది. మిత్రుడా, ఆ సత్యాన్ని గ్రహించండి. ఎవరునూ దేవుని చూడలేరు. దేవుణ్ణి చూడాలి. దేవుడు అంటే ఎవరు? అసలు దేవుని మహిమను మనం చూడగలమా? ఆయన మహిమను దేవుని చూశాము, కానీ ఆయన మహిమను మనం చూడలేదు. ఆయన మహిమను చూడాలంటే దేవుడు ఈ యొక్క సృష్టించిన సృష్టిని, ఈ యొక్క సమస్తాన్ని మన కొరకు సృష్టించి, ఈ యొక్క శరీరాన్ని మట్టితో సృష్టించి, మట్టిలో తిరిగి శరీరాన్ని విడిచి మహిమ శరీరము దాల్చుకొని నీతిమంతులుగా ఆ తీర్పు సభలో మనం ఎంచబడిన తర్వాతనే ఆయన మహిమను చూస్తాం. ఇంకో చోట మాట్లా ఆ యొక్క యేసు ప్రభులు వారు మాట్లాడుతుంటారు. ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి తిరిగి ఆయన మహిమలో ప్రవేశించటము అగత్యము కాదా అని మాట్లాడతాం. మిత్రుడా, ఆ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం ఇంకా రాబో దినాలలో. అయితే ఆది కాండము పదకొండవ అధ్యాయం ఏడవ వచనం చూడమ్మా.
గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము
గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తా తారుమారు చేయుదము రండని అనుకునేనట.
రండని అనుకొనెను.
అక్కడ మనము దిగిపోయి ఎవరితో మాట్లాడుతున్నారు మిత్రులారా? మళ్ళా ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నారు? మళ్ళీ మీరు ఆ యొక్క తన ఆ యొక్క యెహోవా దేవుడు, యేసు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు అని అంటారు. ఇక్కడ కింద ఇంకొక చోట చూద్దాం చూడండి. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం ఒకసారి చూడండి.
ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం ఒకసారి చూద్దామమ్మా.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
అతడు కనులెత్తి చూ చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండరు.
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
ఇక్కడ ఎవరున్నారు? అబ్రహాం గారు మధ్యాహ్నం వేళలో ఇంటి ముందు కూర్చొని ఉన్నప్పుడు ముగ్గురు మనుషులు అక్కడికి వచ్చిన్నారు. ఆ ముగ్గురు మనుషులు ఎవరో మనకందరికీ తెలుసు, క్రైస్తవులు అనబడిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు దేవదూతలని, ఒక్క వ్యక్తి దేవుడని. మిత్రుడా, ఇక్కడ ఈ యొక్క విషయాన్ని మీరు గ్రహిస్తే మిగతా సత్యాలన్నీ దేవుడు మనకు గ్రహింపజేస్తా ఉంటాడు. దేవుడు ఆ యొక్క దేవదూతలతో ఎప్పుడైనా కానీ దేవదూతలతో చర్చించేవాడు. దేవదూతలతో దేవదూతల సలహాలు కూడా కొన్ని కొన్నిసార్లు తీసుకున్నాడు దేవుడు. అవి సరైనవైనప్పుడే ఆ దేవదూతలు ఎప్పుడైతే ఆజ్ఞను మీరిండ్రో ఒక్క క్షణం కూడా ఉపేక్షించలేదు దేవుడు. పరలోకం నుండి త్రోసివేసిండు, నేల మట్టుకు త్రోసివేసేసిండు. మిత్రులారా, ఆ విషయాన్ని గమనించండి. ఆదికాండం ఆరో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం చూడమ్మా. ఆరు ఏడు. ఆదికాండం ఆరో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం.
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఏడో వచనం చదువు.
అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను
అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, ఎవరు ఎవరు సృజించారంట అండి? మేము సృజించినమన్నాడా? నేను సృజించిన అన్నాడా? చదవమ్మా.
నేను సృజించిన నరులను
నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు
ఏలయనగా నేను వారిని సృజించినందుకు. చదవమ్మా.
సంతాపము నొంది ఉన్నాను నేను.
సంతాపము నొంది ఉన్నాన నేను. దేవుడు నేను సృజించినాను అంటున్నాడు. అక్కడ ముగ్గురు సృజించలేదు, సృష్టికర్త ఒకడే కనుకనే ఆయన సృష్టికర్త సృష్టించిండు కనుకనే సృష్టిని నాశనము చేయడానికి ఆయనకు అధికారం ఉన్నది. కనుకనే ఏమంటున్నాడంటే నేను వారిని తుడిచివేయుదునని అనుకోలేను. సంతాపం నందాడు నరులను సృష్టించినందుకు, వారు తిరగబడినందుకు, వారు మాట విననందుకు, వారు మాట గ్రహించినందుకు. మిత్రుడు, ఆ సత్యాన్ని గ్రహించాడు. ఒకవేళ ముగ్గురే కనుక ఉంటే, అరే నేను ఇందులో నేను సృష్టిలో పాల్గొన్నవాడను, నేను ఈ సృష్టిని సృష్టించిన వాడను, నువ్వెలా నాశనం చేస్తావని అడగరా మిత్రులారా? ఎలాంటి సందేహము మనకి దేవుని బిడ్డలను అడిగిన వారికి ఇలాంటి సందేహమా?
దేవాది దేవుని మనం ఆరాధిస్తున్నాం, నిజమైన తండ్రిని మనం ఆరాధిస్తున్నాం. ఆయన సత్యాన్ని గ్రహింపజేయడా? అడిగితే ఆ సత్యాన్ని మనకు వివరించడా? సత్యాన్ని గ్రహించండి మిత్రుడా. ఇంకా రాబో దినాల్లో చాలా ఉన్నాయి మిత్రులారా. అసలు ఈ యొక్క పరిశుద్ధ లేఖనము ఎందుకని మర్మంగా రాయబడి ఉన్నాయో మిత్రుడా ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ దేవుడు ఆయన ఆయన ఒకవేళ కోరుకుంటే స్పష్టంగా అన్ని రాయలేడా? ఇన్ని ఇన్ని రెండు వేల సంవత్సరాల క్రితము, రెండు రెండు వేల సంవత్సరాల తర్వాత స్టోరీలు ఆ యొక్క జరిగినటువంటి ఆ యొక్క వివరణ ఇందులో పొందుపరిచిన దేవుడు స్పష్టంగా రాయలేడా? ఎందుకు రాయలేడో ఆ విషయాన్ని గ్రహించుదాం. ఎందుకు ఆ విషయాలను మర్మంగా పెట్టిండో ఆ విషయాన్ని గ్రహిద్దాం. దేవుడు దొరకడం అంత సులభమా? భూమిలో ఉన్న ఆ బంగారాన్ని తీసేయడానికి ఎంతో కష్టపడుతారు, నిప్పు కనుక్కోవడానికి ఎంతో శ్రమ పడ్డారు, ఏరోప్లేన్ కనుక్కోవడానికి ఎంతో శ్రమ పడ్డారు, ఫోన్, ఇలాంటివన్నిటినీ శ్రమపడి కనుక్కుంటున్నారు. కానీ దేవుణ్ణి కనుక్కోవాలన్న ఆశ, ఆలోచన, ఆసక్తి ఎవరికైనా ఉందా మిత్రులారా? చాలా బాధ కలుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఆణిముత్యాలను, సత్యాలను గ్రహిద్దాం. దేవుడు అనేక విషయాలు మనకు బయలుపరచును గాక. దేవుడి వాక్యం దీవించి ప్రతి హృదయాల్లో, ప్రతి గుండెల్లో ఈ వాక్య లేఖనాలను నాటును గాక. ఆమేన్.